హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Queen Kartika channel. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి నేను వేర్ చేసినటువంటి ఈ పర్పుల్ కలర్ శారీ అండి. సో శారీ ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంది. Purple colour with gold colour zari weaving వచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందండి, అస్సలు వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్ ఉండింది. అండ్ ఎంత స్మూత్గా ఉందంటే ప్యూర్ జార్జెట్ అండి, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ మీద ఇలాంటి జరీ వేవింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి యూనిఫామ్ పర్పస్లో అవైలబుల్గా ఉందండి. ఈ శారీ చూస్తున్నారు కదా, నేను ఏదైతే వేర్ చేస్తానో సేమ్ అదే కలర్ శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి యూనిఫామ్ పర్పస్లో అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ అయితే నేను ఒక 250 శారీస్ వరకు అయితే తీసుకొచ్చాను. మొత్తం అన్నీ కూడా ఈ పర్పుల్ కలర్ శారీ అనమాట. మనకి ఆన్లైన్లో ఈ శారీకి అసలు ఎంత క్రేజ్ ఉందంటే, I mean ఈ కలర్కి ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉందండి కదా. సో శారీ చూస్తున్నారా, అండ్ ప్యూర్ జార్జెట్ అండి, ప్రీమియం క్వాలిటీ. మొత్తం శారీ డీటెయిల్స్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి ఓవరాల్ శారీ అనమాట. బాందిని డిజైన్లో వచ్చింది. రెండు వైపులా కూడా మనకి బార్డర్ వచ్చింది. పై వైపున వచ్చేసి ఒక 3 ఇంచెస్ వెడల్పు ఉంటుందండి ఈ బార్డర్ అయితే. కింద వైపు వచ్చేసి ఒక 6 or 7 inches వరకు ఉంటుంది. కింద పైన మొత్తం అంతా కూడా ఇదంతా జరీ వేవింగ్ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంది. అక్కడక్కడ మనకి ఇలాగా బాందిని డిజైన్తో శారీ అయితే వచ్చిందండి. అండ్ దీని పళ్ళు పార్ట్ చూసారా, అసలు ఎంత హైలైట్ ఉందంటే, నార్మల్గా మనకి ఇలాంటి శారీస్కి సెల్ఫ్ ఇస్తారు అంతే, విడిగా పళ్ళు పార్ట్ అంటూ ఏమి ఉండదు, మొత్తం శారీ అంతా ఒకే రకంగా ఉంటుంది. బట్ ఈ శారీ పళ్ళు పార్ట్ మాత్రం చూసారా, మంచి గోల్డ్ కలర్ అలాగే రెడ్ ఎల్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో శారీ అయితే ఇచ్చున్నారు. సో పళ్ళు హైలైట్ అండి. అసలు ఈ శారీ మొత్తానికి పళ్ళు చూసారా ఎంత బాగా, శారీ ఫ్లోయింగ్ చూసారా ఎంత బాగుందో. నేను పళ్ళు ఇక్కడ వరకు వేసాను, అయినప్పటికీ నాకు ఇన్ని కుర్చీలు అయితే వచ్చాయండి. అండ్ నా హైట్ వచ్చేసి 5'4", 5'4కి ఇంత లెంత్ వచ్చింది. అసలు ఇంత కిందకి నేను మరి ఇంత కిందకి మనం వేర్ చేయం కదా, కొంచెం పైకే పెడతాము. సో నేను చాలా మటుకి చాలా వరకు ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసినా కూడా ఇంత హైట్ వచ్చింది. సో శారీ పన్నా కూడా చాలా పెద్దదండి, హైట్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసారు కదా, మంచి బార్డర్ ఇచ్చారు. ఈ ఓన్లీ బార్డర్ మన హ్యాండ్స్కి వేసుకొని అలా కూడా చేయొచ్చు. ఓన్లీ బార్డర్ మన హ్యాండ్స్కి వేసుకుని కూడా వేర్ చేయొచ్చు అండి, సూపర్గా ఉంటుంది. సో ఓవరాల్ శారీ అయితే ఇదే విధంగా ఉందండి. ప్రీమియం క్వాలిటీ, ఈ శారీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్ అనమాట. చూస్తున్నారు కదా అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇదిగోండి, సో చాలా మెత్తగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేవన్నీ పండుగలే కదండి, వినాయక చవితి వస్తుంది. అండ్ ఈ మంత్ ఎండింగ్ వరకు మనకి ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటివి చాలా ఉంటూనే ఉంటాయి కదా. సో అలాంటి వాటికి వేర్ చేయడానికి, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా సూపర్గా ఉంటుంది. మనం మంచిగా బ్లౌజ్ హైలైట్ చేసుకొని మంచిగా ప్లీట్స్ పెట్టుకుని జ్యువెలరీతో మంచి జ్యువెలరీతో పేరప్ చేస్తే ఇంకా అదిరిపోతుందంటే నెక్స్ట్ లెవెల్.
అంటే ఈ శారీ యొక్క ఎత్తు అయితే ఈ కలర్ ఇంకొకటి. ఓవరాల్ శారీ అయితే ఇదండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. Thank you.